Rajampet M P Peddireddy Midhun Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. పుంగనూరు నియోజకవర్గాన్ని రెండుగా పునర్విభజిస్తే నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అన్నారు ఎంపీ Midhun Reddy. అయితే పునర్విభజనపై తప్పుడు ప్రచారాలను నమ్మొద్దన్నారు. పుంగనూరు నియోజకవర్గం నా తల్లి లాంటిది అన్నారు మిథున్. పుంగనూరు నియోజకవర్గాన్ని వదులుకునే ప్రసక్తే లేదన్నారు.
చెప్పిన మాట కట్టుబడి ఉండండి. పుంగనూరు నియోజకవర్గం మా తల్లితో సమానము. అంత ఖచ్చితంగా అదే ప్రేమతో ఈరోజు నియోజకవర్గాన్ని అదే అదే ప్రేమతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి కూడా మేము కృషి చేస్తాము. అంతేకాకుండా ఎటువంటి అపోహలొద్దు. ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా పాపులేషన్ సెన్సెస్ అవ్వలేదు. ఈరోజు కాన్స్టిట్యున్సీ రీఆర్గనైజ్ అయ్యే ఆర్గనైజ్ అవుతుంది. సో ఖచ్చితంగా పుంగనూరు కానీ లేకపోతే అటు సైడ్ పులిచెర్ల, రొంపిచెర్ల కానీ వీటన్నిటిలో కూడా మేము ప్రాతినిధ్యం వహిస్తాము. ఒకవేళ నిజంగా బైఫర్కేట్ అయితే మన నియోజకవర్గం రెండుగా అయితే నేను కూడా ఎమ్మెల్యేగా వచ్చి ఒక నియోజకవర్గం ఏ ఒక్క మండలాన్ని కూడా వదులుకునేది లేదు. ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసేదానికి, అదేవిధంగా ప్రజలు కార్యకర్తలు అందరికీ అండగా ఉండే విధంగా మేము ఉంటామని.